అలా ఇతరుల వల్ల స్పృహ కోల్పోవటం, తన జీవితకాలంలో కొంత భాగాన్ని అలా కోల్పోవటం, అలాగే స్పృహ లేకుండా ఎంతసేపు గడిచిందో కూడా కనీసం తెలియనైనా తెలియకపోవటం చాలా బాధగా ఉంటుంది. సుడులు తిరుగుతున్న మంచుపోగ కనిపించింది. దాని నుంచి తీగలు నేరుగా నా మెదడులోకి పోతున్నాయి. మధ్య మధ్యలో ఏవేవో కనపడుతున్నాయి. ఆ దృశ్యాలు నాకు ఏవో ఆశలు చూపించి భంగపరుస్తున్నాయి. నాకు మరింత బాధ కలుగుతుంది. సూర్యోదయానికి ముందు పొగమంచు తేలిపోయినట్లు క్రమేణా ఏదో తొలగిపోయి నా స్పృహ, నా తెలివి నాకు వచ్చాయి తిరిగి. నా ఎదుట ఉన్న లోకం తేలికపడింది. కాదు, అది లోకం కాదు. నేను ఏ గదిలో నేలకు కప్పుకు మధ్య తేలుతున్నానో ఆ గది. ఆలయంలో వేసిన ధూపం పొగలాగా కదులుతున్నాను. ఎదుట కనపడుతున్న దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. తొమ్మిది మంది వృద్ధులు, గడ్డాలున్న వాళ్ళు, గంభీరంగా ఉన్నవాళ్ళు, వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నవాళ్ళు. అలాగే వాళ్ళంతా ఒకటేనా? కాదు, వాళ్ళంతా ఒకటి కాదు. ఈ గది వేరే గది. తెరలు, పరికరాలు వేరుగా ఉన్నాయి. కాసేపు మాటామంతి లేదు. ఇదంతా ఏమిటోనన్న వివరణ లేదు. చివరికి ఒక వృద్ధుడు చేయి చాచి ఒక మీటను తిప్పాడు. ఒక తెర మీదకి కాంతి వచ్చింది. ఆ తెర మీద నక్షత్రాలు నేను ఇంతకుముందు ఎప్పుడూ కూడా చూడని నమూనాలో ఉన్నాయి. తెర పెద్దదవుతూ పోయింది. నా చూపంతా అదే నిండేంత వరకు పెరిగింది. అంతరిక్షంలో కిటికీ ఉన్నట్లు అనిపించే వరకు పెరిగింది. ఆ భ్రమ ఎంత గొప్పగా ఉంది అంటే కిటికీ కూడా లేకుండా నేనే అంతరిక్షంలో ఉన్నంత ఫీలింగ్ కలిగింది. చల్లగా, కదలకుండా స్థిరంగా మెరుస్తున్న నక్షత్రాలను చూశాను. ఆ గొంతు మళ్ళీ వినిపించింది. ఈ దృశ్యం వేగాన్ని పది లక్షల రెట్లు పెంచుతాము. లేకపోతే నీ జీవిత కాలంలోనే ఏమీ చూడలేవు. నక్షత్రాలు లయబద్ధంగా ఒకదాని చుట్టూ మరొకటి అన్నీ కలిసి ఏదో అదృశ్య కేంద్రం చుట్టూ ఊగుతూ తీర తిరగసాగాయి. చిత్రం వెలుపలి అంచు నుంచి ఒక పెద్ద తోకచుక్క మండుతున్న తన తోకచుక్కతో శరవేగంతో ఆ అదృశ్య కేంద్రం వైపుకు దూసుకు వస్తుంది. తెర మీద అడ్డంగా ఆ తోకచుక్క వస్తుంది. తన వెనుక ఇతర లోకాలను కలుపుకుంటూ వస్తుంది. చిట్ట చివరికి ఆ తోకచుక్క ఆ గెలాక్సీకి నట్ట నట్టనడుమనున్న ఆ చల్లని మృతలోకాన్ని ఢీకొంది. పెరిగిన ఆకర్షణ శక్తి వల్ల ఆ ఇతర లోకాలు తమ నిర్దేశిత కక్షలలో నుంచి బయటికి వచ్చేసి ఆ ఢీకొన్న దిశగా పరుగుపెట్టాయి. ఆ తోకచుక్క ఆ మృతలోకం ఢీకొన్న మరుక్షణమే ఆ విశ్వమంతా భగభగ మంటలు రాజుకుంది. మండుతున్న పదార్థం వివిధ సుడులుగా తిరుగుతూ అంతరిక్షంలోకి చెల్లాచెదురుగా విసిరివేయబడ్డాయి.
మండుతున్న వాయువులు దగ్గరలో ఉన్న లోకాలను చుట్టుముట్టాయి. నా ఎదుట ఉన్న తెర మీద కనబడుతున్నట్లుగా విశ్వమంతా భగభగా మండుతున్న భయంకరమైన వాయువులాగా కనపడింది. నెమ్మదిగా అక్కడంతా రేగి ఉన్న మంటల కాంతి తగ్గింది. చివరికి మధ్యలో ఒక పెద్ద మండుతున్న ముద్ద, అలాగే దాని చుట్టూ మండుతున్న చిన్న చిన్న ముద్దలు కనిపించాయి. కేంద్రంలో ఉన్న ఆ పెద్ద పదార్థపు ముద్ద ప్రకంపించి కంపించేసరికి దానిలో నుంచి మండుతున్న పదార్థపు ముద్దలు బయటికి విసిరివేయబడ్డాయి. నా బుర్ర గందరగోళంగా ఆలోచిస్తూ ఉంటే ఆ గొంతు మళ్ళీ వినిపించింది. పరిణామానికి లక్షలాది ఏళ్ళు పెట్టిన దానిని నువ్వు కొన్ని నిమిషాల్లో చూస్తున్నావు. మేము బొమ్మను మార్చేస్తాము అని చెప్పింది. నా చూపంతా ఆ తెర మీదకు పరిమితమై ఉంది. ఇప్పుడు నాకు కనిపిస్తున్న దృశ్యం ఏమిటి అంటే వెనక్కి పోతున్న నక్షత్ర వ్యవస్థ నేను చాలా దూరం నుంచి చూస్తున్నట్లుగా కనపడుతుంది. కేంద్ర సూర్యుని కాంతి తగ్గింది. తగ్గినా ఇంకా చాలా కాంతివంతంగానే కనబడుతుంది. దగ్గరలో ఉన్న లోకాలు ఇంకా ఎర్రగా నిప్పుల్లాగే కనకనలాడుతూ ఉన్నాయి. అవి బొంగరంలా తిరుగుతూ తమ క్రొత్త కక్షల్లోకి వెళ్ళి పడ్డాయి. నాకు ఎంత వేగంగా ఇవన్నీ చూపిస్తున్నారు అంటే ఆ విశ్వమంతా గిరగిరా తిరిగిపోతున్నట్లు అనిపించింది నాకు. అలాగే దిమ్మెక్కిపోయింది నా బుర్రంతా. ఇప్పుడు బొమ్మ మళ్ళీ మారింది. ఒక విశాలమైన స్థలం నా ఎదురుగా కనపడుతుంది. దానిలో అక్కడక్కడ మహాభవంతులున్నాయి. వాటిల్లో కొన్నింటి పైకప్పుల మీద నుంచి విచిత్రమైనవి ఏవో బయటకు పొడుచుకు వచ్చి కనపడుతున్నాయి. లోహాన్ని రకరకాలుగా వంచి వాటిని తయారు చేసినట్లు ఉన్నారు. ఎందుకు అలా తయారు చేసి వాటిని అక్కడ పెట్టారో నాకు బొత్తిగా అర్థం కాలేదు. ఆ విశాలమైన స్థలం మధ్యలో నిజంగా చెప్పుకోదగిన వస్తువేదో ఉంది. రకరకాల ఆకృతులలో రకరకాల సైజులలో ఉన్న ఉన్నవాళ్ళు గుంపులు గుంపులుగా దాని దగ్గరికి చేరుతున్నారు. ఊహించలేని సైజులో ఉన్న ఉక్కు గొట్టంలా కనబడుతుంది అది. ఆ గొట్టం మధ్యలో ఉన్న చుట్టుకొలత కన్నా దాని రెండు కొసల చుట్టుకొలత తక్కువగా ఉంది. ఒక కొసలో కూచుగా అంతం ఉంది. మరొక కొసలో ఒక గుండ్రటి బంతిలాగా ఉంది. దాని ప్రధానమైన శరీర భాగం నుంచి అక్కడక్కడ ఏవో పొడుచుకు వచ్చినట్లు కనబడుతున్నాయి. పరీక్షగా చూస్తే అవి పారదర్శకంగా కనబడుతున్నాయి. వాటి లోపల చుక్కలు కదులుతున్నాయి. ఆ కదిలే చుక్కలు మనుషులేమో అనుకున్నాను. ఆ భవనం మొత్తం కూడా దాదాపు ఒక మైలు పొడవుంది. ఇంకా ఎక్కువ పొడవుందేమో కూడా. దాని ప్రయోజనం ఏమిటో నాకు బొత్తిగా అర్థం కాలేదు. ఒక భవంతికి అలాంటి ఆకారం అసలు ఎందుకు ఉండాలో కూడా నాకు అర్థం కాలేదు. ఏదీ మిస్ అవ్వకూడదని జాగ్రత్తగా చూస్తున్నాను. ఒక విచిత్రమైన వాహనం తెర మీదకి వచ్చింది. అది తన వెనుక ఎన్నో గట్టులను లాక్కొని వచ్చింది. ఆ గట్ల మీద డబ్బాలు, పెట్టెలు ఎన్ని ఉన్నాయంటే వాటితో భారతదేశంలో మార్కెట్లన్నీ కూడా నింపేయవచ్చునని అనిపించింది నాకు.
అయినా అది ఎలా సాధ్యం? నీళ్లలో చేపలు ఈదినట్లు అవన్నీ గాలిలో తేలుతూ అటు ఇటు కదులుతున్నాయి. ఆ విచిత్రమైన సాధనం భవంతిలా ఉన్న ఆ పెద్ద గొట్టం ప్రక్కకు వచ్చి ఆగింది. దాని మీద ఉన్న పెట్టెలను డబ్ పెట్టెలను డబ్బాలను ఆ భవనంలోనికి తీసుకువెళ్తున్నారు. ఖాళీ గట్లను లాక్కుంటూ ఆ విచిత్రమైన యంత్రం వెళ్ళిపోయింది. ఆ గొట్టంలోకి వస్తున్న జనం పలచబడ్డారు. తర్వాత అసలు ఎవరూ కూడా కనిపించలేదు. జరిగే తలుపులు జరిగి మూసుకున్నాయి. గొట్టాన్ని మూసేశారు. అబ్బో, అది గుడి, అది గుడి. తమకు మతం గుళ్ళు ఉన్నాయని వాళ్ళు నాకు చూపిస్తున్నారన్నమాట అని అనుకున్నాను. నా వివరణకు నేను తృప్తి పడిపోయి నా దృష్టిని అటు ఇటు పోనిచ్చాను. మళ్ళీ నా చూపు ఆ బొమ్మ మీదకి వచ్చేసరికి నా భావాలు వర్ణనాతీతం. పెద్ద గొట్టంలా ఉండి దాదాపు ఒక మైలు పొడవు, మైలులో ఆరో వంతు వెడల్పు ఉన్న ఆ భవనం ఉన్నట్లుండి గాలిలోకి లేచింది. మన ఎత్తైన పర్వతమంత ఎత్తుకు లేచింది. కొన్ని క్షణాలు అక్కడే తచ్చాడి మాయమైపోయింది. ఒక్క క్షణం అది అక్కడ ఉంది, వెండి బద్దలాగా ఆకాశంలో నిలబడి. ఇద్దరు ముగ్గురు సూర్యులు రంగులు దాని మీద కదలాడుతూ కనిపించాయి. అటు ఇటు చూశాను. ప్రక్కనున్న తెరల వైపుకు చూశాను. అక్కడ కనబడింది అది. ఇక్కడ పాతిక అడుగుల పొడవున్న తెర మీద నక్షత్రాలు ఎంత వేగంగా తిరుగుతూ కనిపిస్తున్నాయి అంటే అవి కేవలం రంగుల కాంతి గీతల్లాగా కనిపిస్తున్నాయి. తెర మధ్యలో కదలకుండా ఉన్నట్లుండి కనబడుతుంది. ఇందాక ఈ విచిత్రమైన లోకాన్ని వదిలి వచ్చిన భవనం ప్రక్క నుంచి సాగిపోతున్న నక్షత్రాల వేగం పెరిగింది. ఎంతగా పెరిగిందంటే కేవలం మసకగా కనబడుతున్నాయి అవి. నేను ప్రక్కకి తిరిగేశాను. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి నా దృష్టిని ఆకర్షించింది. ఆ పొడవైన తెరవైపు చూశాను. మళ్ళీ దాని మీద దూరంలో ఒక మూల కాంతి కనిపించింది. మరో పెద్ద కాంతి ఘట్టాన్ని అది సూచిస్తున్నట్లు అనిపించింది. అది ఉదయించే సూర్యుడి కిరణాలు రాబోయే పట్టపగటి వెలుతురును సూచించినట్లుగా త్వర త్వరగా ఆ కాంతి ఎక్కువ సాగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతిగా పెరిగింది. చేయి చాచి మీటను తిప్పారు. దాంతో బొమ్మలోని కాంతి తీవ్రత తగ్గింది. కానీ బొమ్మ స్పష్టంగానే కనబడుతుంది. అంత పెద్ద అంతరిక్షంతో పోలిస్తే ఇందాక చూసిన పెద్ద గొట్టం ఒక చిన్న చుక్కలా ఉంది. అది ఆ కాంతి గోళం దగ్గరకు వచ్చింది. దాని చుట్టూ తిరిగింది. నన్ను అప్పుడు వేరే తెర దగ్గరకు తీసుకువెళ్లారు. ఒక్క క్షణం నాకు తిక్కతిక్కగా అనిపించేసింది. నా ఎదురుగా కనబడుతున్న బొమ్మను గుడ్లప్పగించి చూశాను. అదొక పెద్ద గది దృశ్యం. అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు యూనిఫారాల్లో ఉన్నారు. వాళ్ళు వేసుకున్న బట్టలు యూనిఫామ్ అని అప్పటికి గ్రహించాను. కొందరి చేతులు మీటల మీద ఉన్నాయి. మరికొందరు నాలాగే తెరలను గమనిస్తూ ఉన్నారు. మిగిలిన వారి కంటే గొప్పగా దుస్తులు ధరించిన వ్యక్తి చేతులు వెనక్కి పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ గదిలో తరచూ ఆగి ఇతరుల భుజాల మీదుగా తొంగి చూస్తున్నాడు. వ్రాసిన విషయాలను చూస్తున్నాడు. లేదా గుండ్రటి అద్దాల వెనుక కదులుతున్న గీతలను అధ్యయనం చేస్తున్నాడు. తర్వాత తల ఊపి మళ్ళీ పచార్లు చేస్తున్నాడు. చివరికి నేను కూడా అలాగే చేయటం జరిగింది. ఆ పెద్ద మనిషి చూసినట్లే నేను కూడా తెరవైపు చూశాను. ఆ తెర మీద మంటల్లో మండిపోతున్న లోకాలు కనిపించాయి. ఆ కాంతికి కళ్ళు జిగేలమన్నాయి. అందుకే అవి ఎన్ని లోకాలో నేను లెక్క పెట్టలేకపోయాను. నేను ఊహించగలిగినంత వరకు ఇది నా ఊహ మాత్రమే. మండుతున్న గోళాలు దాదాపు పదిహేను వరకు ఉన్నాయి. తమకు జన్మనిచ్చి మధ్యలో నిలబడి ఉన్న ఆ పెద్ద గోళం చుట్టూ తిరుగుతున్నాయి అవి. గొట్టంలా ఉన్న ఇందాకటి భవంతి ఒక అంతరిక్ష నౌక అని అర్థమయ్యింది. గొట్టంలా ఉన్న ఇందాకటి భవంతి ఒక అంతరిక్ష నౌక అని అప్పుడు నాకు అర్థమయ్యింది. అది అది ఆగింది. చాలా చాలా పని జరిగింది అప్పుడు. తర్వాత ఆ నౌక అడుగు భాగం నుంచి గుండ్రంగా ఉండే చిన్న చిన్న అంతరిక్ష నౌకలు బయటకు వచ్చాయి. వచ్చి అటు ఇటు తలో దిక్కుగా వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోవటంతో ఆ పెద్ద నౌకలో హడావడి తగ్గి ఒక పద్ధతిగా పనులు జరుగుతున్నాయి. టైం గడిచింది. ఎట్టకేలకు ఆ చిన్న చిన్న నౌకలన్నీ తమ మాతృ నౌక దగ్గరికి తిరిగి వచ్చేసాయి. లోపలికి వచ్చేసాయి. నెమ్మదిగా ఆ పెద్ద గొట్టం వెనదిరిగి బెదిరిన గొడ్డులాగా అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. ఎంతకాలం గడిచిందో నాకు తెలియదు, కానీ గడపవలసిన కాలం అంతా గడిచింది. నాకు చూపిస్తున్న బొమ్మల్ని గబగబా ముందుకు లాగేస్తున్నారు కదా, అందుకే ఎంతకాలం గడిచిందో నాకు తెలియలేదు. ఆ లోహపు గొట్టం తిరిగి నా తన లోకానికి, తన బేస్కి వచ్చేసింది. దానిలో నుండి ఆడవాళ్ళు మగవాళ్ళు దిగేసి ఆ ఆవరణలో ఉన్న భవంతిలోకి వెళ్ళిపోయారు. నా ఎదుట తెర మీద బొమ్మ ఆఫ్ అయిపోయి గ్రే రంగు వచ్చేసింది. ఆ గదిని చూస్తూ ఉంటే చెప్పలేనంత అద్భుతంగా అనిపించింది నాకు. అక్కడ గోడ మీద తెరలు నిరంతరం కదులుతూనే ఉంటాయి. ఇంతకుముందు ఒకటి రెండు తెరల మీద మాత్రమే ఎక్కువగా దృష్టి పెట్టాను. అవి ఇప్పుడు పని చేయకపోయేసరికి చుట్టూ చూడడానికి నాకు ఇప్పుడు టైం దొరికింది. ఇక్కడున్న మగవాళ్ళు దాదాపుగా నా సైజులోనే ఉన్నారు. నా సైజు అంటే నా భౌతిక శరీరం సైజు అన్నమాట. అన్ని రంగుల్లో ఉన్నారు వాళ్ళు. తెలుపు, నలుపు, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బ్రౌను ఇలా అన్ని రంగుల్లోనూ కూడా ఉన్నారు వాళ్ళు. దాదాపు ఒక వంద మంది తమ రూపాలకు సరిపడే విచిత్రమైన సీట్లలో కూర్చొని ఉన్నారు. వారి ప్రతి కదలికకు ఆ కుర్చీలు ఊగుతున్నాయి, తలక్రిందులు అవుతున్నాయి. దూరంగా ఉన్న గోడ దగ్గరకు వరుసగా పరికరాలు ఉన్నాయి. ఈ వంద మంది వరుసల్లో వాటి దగ్గర కూర్చొని ఉన్నారు. ఆ గది మధ్యలో ఒక ప్రత్యేకమైన టేబుల్ ఉంది. ఆ టేబుల్ దగ్గర తొమ్మిది మంది విశ్వజ్ఞానులు కూర్చొని ఉన్నారు. కుతూహలంగా చుట్టూ చూశాను. అయితే ఆ పరికరాలు నేను ఇంతవరకు చూసిన వాటిల్లో దేనిలాగానూ లేవు. అందుకే వాటిని వర్ణించటం నా వల్ల కాదు. కదులుతున్న గొట్టాలలో భయంకరమైన ఆకుపచ్చ వెలుతురు కనిపిస్తుంది. జేగురు రంగు కాంతి వెలుగుతూ ఆరుతూ ఉన్న గొట్టాలు. గోడలు నిజంగా గోడలే. ఆరు బయట ఉన్న కాంతి రంగులోనే ఆ గోడలు కూడా కాంతులీనమవుతున్నాయి.
గాజు వలయాల వెనుక విపరీతంగా కొట్టుకుంటున్నట్లుగా కన కదులుతున్నాయి. ముళ్ళు ఒకచోట స్థిరంగా నిలబడిపోయి ఉన్నాయి. వాటి గురించి నీకేమైనా అర్థమవుతుందా? గోడలో ఒక భాగం ఉన్నట్లుండి తెరుచుకుంది. చెప్పలేనన్ని వైర్లు, గొట్టాలు కనిపించాయి. ఆ వైర్ల మీదుగా పైకి క్రిందికి ఎగబ్రాకుతున్న చిన్న చిన్న వ్యక్తులు కనిపించారు. వాళ్ళు పద్దెనిమిది అంగుళాలు ఎత్తున్నారు. వాళ్ళు బెల్ట్లు ధరించి ఉన్నారు. ఆ బెల్ట్లకు మెరుస్తున్న పనిముట్లు ఉన్నాయి. రాక్షసుల్లాగా పెద్ద ఆకారం ఉన్న వ్యక్తి బరువుగా ఉన్న పెద్ద పెట్టెను మోసుకుని వచ్చాడు. అతను ఆ పెట్టెను గోడకు ఒక చోట పెట్టి పట్టుకున్నాడు కొద్ది క్షణాల సేపు. ఆ చిన్న ఆకృతి వాళ్ళు ఆ పెట్టెను గోడ వెనుక కట్టేశారు. అతను పట్టుకొని ఉండగా తర్వాత గోడ మూసుకుపోయింది. ఆ చిన్న ఆకృతి గల వాళ్ళు ఆ పెద్ద ఆకారం ఉన్న వ్యక్తి వెంట బయటకు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నిశ్శబ్దంగా ఉంది. ఒక యంత్రం నుంచి మరో దానికి టేపు తిరుగుతూ పోతున్న చప్పుడు అంతం లేకుండా వస్తూనే ఉంది. అది చేసే సన్నని చప్పుడు తప్ప ఇక్కడ అక్కడ ఇంకే శబ్దం కూడా వినిపించట్లేదు. ఇక్కడ ఈ తెర మీద చిత్రాతి చిత్రమైన వస్తువు కనబడుతుంది. రాతిలో మెలిచిన మానవ రూపాన్ని చూస్తున్నానేమో అనుకున్నాను మొదట. తర్వాత అది కదలటం చూసేసరికి చెప్పలేనంత హడలు పుట్టింది నాకు. ఇంచుమించుగా చేయి ఆకారంలో ఉన్నది ఒకటి పైకి లేచింది. ఆ చేతిలో ఒక పెద్ద షీట్ ఉంది. ఆ షీట్ను ఏదో తెలియని పదార్థంతో తయారు చేశారు. దాని మీద ఏదో వ్రాత లాంటిది ఉంది. ఆ ఆకృతులను వ్రాత అనడానికి లేదు, కానీ అంతకు మించి ఇంకేమీ అనలేము దాన్ని. దాన్ని వర్ణించాలంటే ఒక క్రొత్త భాషనే కనిపెట్టాలి. అది నాకు చాలా ఎత్తులో ఉండటం వల్ల నాకు దాని మీద ఆసక్తి నిలవలేదు. మనిషిలాంటి ఆ ఆకృతిని చూసి మాత్రం భయం వేసింది.